Serious warning. ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. ఫిజియన్ అనే క్రైస్తవుడు దేవుని వాచ్మెన్లో ఒకడు. ఫోర్త్ ఏప్రిల్ టూ థౌజండ్ సెవెంటీన్లో తన కలను నాతో షేర్ చేసుకున్నాడు. సెకండ్ ఏప్రిల్ నాడే ఆ కలను యానిమేషన్ రూపంలో చేయమని దేవుడు నాకు చెప్పాడు. నేను ఆ రాత్రి దీర్ఘ నిద్రలో ఉన్నాను. ఒక చీకటి హాల్ రూమ్కి అనేక తలుపులు ఉన్నట్లు నాకు కనిపించాయి. ఎంతో ఎత్తైన శక్తివంతమైన సాయుధ దయ్యాలు శక్తితో అధికారంతో నాకు కనబడ్డాయి. వాటికి జావెలిన్స్ ఉన్నాయి. వారెంతో భయంకరంగా కనబడుతున్నారు. వాళ్ళ మెడ చుట్టూ ఈజిప్షియన్ నెక్లెస్లు ఉన్నాయి. ఆ హాల్లోని తలుపులు ఏమిటని చూస్తున్నాను. నేను వాటిని తెరిచినప్పుడు ఆ తలుపు ఒకరి బెడ్రూమ్లోనికి దారితీసింది.
అకస్మాత్తుగా సాతాను కుక్కలతో అనేకమైన దయ్యపు సైనికులు వచ్చారు. ఈ కుక్కలు కూర్చుంటే నాకంటే పెద్దవిగా ఉన్నాయి. కానీ అవి నన్ను చూడలేవు. వారు పెద్ద సంఖ్యలో చేరి ఎవరు డోరు ఓపెన్ చేస్తారా అని చూస్తున్నాయి. వారు ఎంతో శక్తి మరియు అధికారంతో నిండి ఉన్నారు. ఈ కల గురించి పరిశుద్ధాత్మ నాకు బోధించారు. నాకు ఆదికాండం నాలుగు ఏడు గుర్తుకు వచ్చింది. పాపం నీ ద్వారం దగ్గర పొంచియున్నది, అది నిన్ను కోరుకుంటున్నది, కానీ నీవు దాన్ని ఏలాలి. నీ హృదయం అనే ద్వారాన్ని తెరిచి అతని అధికారానికి అప్పగించుకోమని నీ శత్రువు నిన్ను శోధిస్తున్నాడు. ఈ ఈజిప్షియన్ నగ ప్రతి మగవారిని శారీరకంగా ఆకర్షిస్తుంది. నిన్ను హెచ్చరిక చేయడానికి మేము దేవుని వాచ్మెన్ మరియు వాచ్ విమెన్మి. నీ ద్వారాన్ని మూసుకో, నీ శత్రువు ఎప్పుడైనా రావచ్చు. నీ శత్రువు శోధనను ఎదిరించు, నీ ద్వారంలోనికి వారిని అనుమతించకు.